ఫోన్స్ ఎట్లా ఎవరు కనిపెట్టారు తెలుసా? ఎవరు కనిపెట్టారో? ఎవరు కనిపెట్టారో కానీ అందరు ఫోన్స్ పక్కన పెట్టండి. మీకు ఐస్ అన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఐస్కి నేను మంచి ఎక్సర్సైజ్ చెప్తాను, ఓకేనా? మీరు ఇంట్లో కూడా చేసుకోండి. ఫోన్స్ అన్నీ అక్కడ పెట్టండి, అక్కడ పెట్టేసేయండి. స్విచ్ ఆఫ్ చేశారా? సైలెన్స్లో పెట్టుకోండి, ఓకేనా? రెడీ? చక్కగా స్ట్రైట్గా బెండ్ చేయకు, ఇలా కూర్చోకండి. చక్కగా ఇలా స్ట్రైట్గా కూర్చోండి. చేతులు ఇలా పెట్టండి, ఫ్రీగా మంచిగా ఉండండి. ఫస్ట్ నేను చేస్తాను, నన్ను చూసి మీరు అందరు చేయండి, ఓకేనా? ఐస్ చక్కగా ఇలా ఇలా పెట్టుకొని స్లోగా చేయండి. మీ తల తిప్పకండి, జస్ట్ ఐస్ మాత్రం మొత్తం ఇలా రౌండ్గా నేల చూడాలి, సైడ్స్కి చూడాలి, పైన చూడాలి, ఇలా సైడ్స్కి చూడాలి, ఇలా రౌండ్గా క్లాక్ వైజ్ 3 టైమ్స్ చేయండి. చేయండి స్లో స్లో స్లోగా చేయండి.
Okay.
ఫేస్ తిప్పొద్దు, ఓన్లీ ఐస్, కనుగుడ్లు మాత్రమే ఇలా తిరగాలి. శ్వాస తీసుకోండి, శ్వాస ఆపేసి చేయండి మంచిగా క్లాక్ వైజ్ స్లో, ఫ్రీగా బెండ్ అవ్వకండి ఎవరు, చక్కగా ఫ్రీగా కూర్చోండి. మొత్తం మీ చుట్టూ ఉన్న రౌండ్ అంతా ఇలా స్లోగా ఇలా చేయండి, ఓకేనా? ఇప్పుడు ఆపోజిట్ మళ్ళా స్లోగా ఇలా ఇలా మీకు మీరే మీ చుట్టూ ఒక రౌండ్ ఉందనుకోండి, ఫేస్ అలా తిప్పకుండా అలాగే ఆపోజిట్లో ఇలా చేయండి. చేయండి. Feel free. Okay, చేయండి, ఓకేనా? ఇది నంబర్ 1. ఏం చేసాము? క్లాక్ వైజ్, మళ్ళా యాంటీ Clock wise.
Clockwise anti-clockwise.
ఇప్పుడు చేతులు ఇలా పెట్టుకోండి మీ సైడ్స్కి, ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఇలానే ఎదురు వాళ్ళనే చూడాలి. జస్ట్ మీ ఐ బాల్స్ మాత్రం ఈ తమ్ని చూడాలి. ఇక్కడ నుంచి మళ్ళీ స్లోగా అందరినీ ఇలా ఒకసారి చూసుకుంటూ వచ్చి లెఫ్ట్ సైడ్ ఇలా చేయండి. ఒక 3 టైమ్స్ చేయండి.
అందరు చేయాలి, ఐస్కి చాలా రిలాక్సేషన్ ఉంటుంది. మీకు బాధ అనిపించినా కానీ చెయ్యాలి, పెయిన్ వచ్చినా, ఎందుకంటే ఐస్కి బాగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందన్నమాట. ఓకే, ఐస్ క్లోజ్ చేయండి ఇలా ఒక్కసారి, మళ్ళీ ఓపెన్ చేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఫాస్ట్గా కాకపోయినా మామూలుగా చూడండి, ఈ తమ్ నుంచి ఈ తమ్కి కాసేపు అలా హోల్డ్ చేయండి వన్ సైడ్, మళ్ళా ఈ తమ్కి వచ్చేయండి, అలాగే హోల్డ్ చేయండి కాసేపు ఐస్ని. ఓకే, ఐస్ క్లోజ్ చేయండి. చలో ఫీల్ రిలాక్స్. ఎలా ఉంది? కొంచెం బాగుంది కదా. ఇప్పుడు చాలా ఫన్నీగా ఉంటుంది, నన్ను చూసి మీరు నవ్వేస్తారు, మిమ్మల్ని చూసి వీడియో అంతా నవ్వుతారు. ఓకే, ఇది కంపల్సరీ చేయండి. బొట్టు పెట్టుకుంటాం కదా, ఫ్రీ ఫ్రీ కూర్చోవాలి, ఫ్రీ. మనం పొట్టను రిలాక్స్ చేయకూడదు, మనం ఫ్రీగా ఉండాలి. పొట్ట రిలాక్స్ ఉంటే ఇలా కూర్చుంటాం. సో చక్కగా కాళ్ళు వెడల్పు చేసుకోండి, హాయిగా కూర్చోండి. బొట్టు ఉంది కదా, ఇదేంటి నోస్ కదా, నోస్ టిప్ కదా, నవ్వొస్తే నవ్వేసేయండి పర్వాలేదు. ఇక్కడ ఒక 5 మినిట్స్ అలా హోల్డ్ చేయండి. స్లోగా ఇలా వచ్చేసి మళ్ళా నోస్ దగ్గర హోల్డ్ చేయాలి. నేను చేస్తాను, ఆ తర్వాత మీరు చేయండి, ఓకేనా? చూడండి, ఇలా మీరు ఎంతసేపు ఆ బొట్టు దగ్గర చూడగలిగితే అంతసేపు అలాగే. తర్వాత స్లోగా అందరినీ తీస్తుంది, సరదాగా అనిపిస్తుంది. మళ్ళా చేయండి.
కిందికి రాగానే.
మా మనవరాలు మళ్ళీ నామ్మ మళ్ళీ మళ్ళీ పెట్టమని.
మేడం వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు.
చూసారా, వేడి వెళ్ళిపోతుంది ఐస్లో నుంచి. చాలా అందరు చేసేయండి, బాగుంటుంది. చక్కగా ఫ్రీగా కూర్చోండి, ఇలా పైకి అవసరం లేదు, మీరు ఫ్రీగా ఉండండి. ఇలా పైన బొట్టు దగ్గర చూడండి అందరు కాసేపు.
నీకు ఒక షాడో కనిపిస్తుంది.
మీకు షాడో కనిపిస్తే చాలు, జస్ట్ అలా చూడండి కాసేపు అలానే. మీరు కన్ను రెప్ప వేయాలంటే వేసేయండి, ఏం పర్వాలేదు. ఫ్రీగా శ్వాస తీసుకోండి. చలో నెక్స్ట్ వచ్చేయండి నోస్ టిప్ దగ్గరికి. స్లోగా రండి నోస్ టిప్ దగ్గరికి. కళ్ళు పెద్దగా చేసి నోస్ టిప్ చూడండి, కళ్ళు పెద్దగా చేసి చూడండి నోస్ టిప్ దగ్గర అందరినీ.
పెద్దగా వస్తుంది కిందకు.
కన్ను రెప్పలో ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయండి ఇట్లా ఇట్లా చేసి నోస్ టిప్. కళ్ళు కిందకి వేసేస్తున్నారా?
పెద్దగా వస్తలే మేడం, ఇట్లా అంటే నో చూసే వరకు ఇట్లా వస్తలే, కిందికి వస్తుంది.
ఇట్లా పెట్టు, ఉరిమి చూసినట్లు పెట్టు, ఇట్లా ఇట్లా చూసినట్లు పెట్టి ఓపెన్ చేయి, ఇట్లా చేసి.
వస్తలేదు. కిందికి చూస్తే నీకు కాదక్క, నువ్వు కిందికి చూస్తే నీకు నువ్వు స్పీడ్ అనిపిస్తుందా?
కానీ గ్రుడ్డు మాత్రం ఇక్కడ రావాలి.
ఆ నీడని చూసుకుంటే కళ్ళు పెద్దగా చెయ్యి. పెద్దగా వస్తలేవు.
సూపర్, భలే చేసావులే.
మరి కిందికి వస్తారు ఇట్లా. ఇట్లా రావు మేడం.
అప్పుడు మనం ఎటు చూసేది ఎవరికి తెలియదు, మనం ఎటు చూసేది మనకు కూడా తెలియదు. ఓకే, లాస్ట్ ఈ పాము ఉంది కదా, గట్టిగా రబ్ చేయండి. ఇలా ఇలా ఆ ప్రక్కకు, ఇలా కాదు, ఇలా గట్టిగా రబ్ చేయండి. గట్టిగా హీట్ ప్రొడ్యూస్ అవ్వాలి గట్టిగా. మీరు ఎంత గట్టిగా చేయగలుగుతారు. వేడవుతుందా? బాగా వేడవ్వాలి, బాగా వేడవ్వాలి.
కాలుతుంది.
కాలాలి, తగలేదు.
కాదు, సురుకు పెట్టాలి.
చలో ఈ పాము తీసుకెళ్ళి ఐ బాల్స్ మీద ఇలా పెట్టుకోండి, హాయిగా ఉంటుంది. చలో మళ్ళీ రబ్ చేయండి, వేడైపోతే బాగా రబ్ చేయండి.
నిద్రపోయారు.
ఓకేనా? ఈ విధంగా ఈ 4 స్ట్రోక్స్ కూడా మీరు ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఎవ్రీ 3 అవర్స్కి ఒకసారి ఇలా చేసుకోవడం వల్ల ఐస్ బాగా రిలాక్స్ అవుతాయి, ఫోన్ కూడా ఎక్కువసేపు చూసుకోవచ్చు. ఓకేనా అండి? ఐ మసాజ్ నచ్చిందా? బాయ్ అండి.
బాయ్.
నవ్వండి.
బాయ్.